శ్రీ సత్యసాయి జిల్లాలో భూ కబ్జాదారులు రెచ్చిపోతున్నారు. కదిరి నుంచి హిందూపురం వెళ్లే ప్రధాన రహదారి పక్కన నిర్మించిన షెడ్ను చలపతి నాయుడు అనే వ్యక్తి ధ్వంసం చేశాడు. దీంతో భూ యజమాని అయిన విజయభారతి పోలీసులను ఆశ్రయించింది. తన స్థలాన్ని కబ్జా చేస్తానని చలపతి నాయుడు బెదిరింపులకు పాల్పడుతున్నాడని, పలు దఫాలుగా షెడ్డును ధ్వంసం చేశాడని కూడా పోలీసులకు ఫిర్యాదు చేసింది. అలాగే షెడ్డును ధ్వంసం చేయటం వల్ల ఎనిమిది లక్షల రూపాయల నష్టం వాటిల్లిందని ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసి షెడ్ను ధ్వంసం చేసిన జేసీబీని సీజ్ చేశారు.
ఓడిసి మండలంలో ఇనుగులూరు అనే గ్రామం దగ్గర మేము పొలం కొన్నామండి. రెండు వేల పద్నాలుగులో చలపతి నాయుడు, వెంకటరమణ అనే వ్యక్తుల ద్వారా యాసిన్ సాహెబ్ అనే వ్యక్తి కొనుగోలు చేసినాడండి ఈ భూమిని. రెండు వేల పద్దెనిమిదిలో యాసిన్ సాహెబ్ అనే వ్యక్తితో మేము కొనుగోలు చేసినాము. ఈ భూమిలో మేము ఇప్పటి అప్పటి నుంచి మేము ఏదో పని చేసుకుంటూనే ఉన్నాం, వ్యవసాయం చేస్తున్నాం, పంటలు పెట్టుకుంటున్నాం, ఏదో ఒకటి చేసుకుంటూనే ఉన్నామండి. గత మూడు నెలల నుంచి చలపతి నాయుడు అనే వ్యక్తి ఏ సంబంధము లేకుండా మాకు చెక్ బందులు ఉన్నాయి, హద్దులు ఉన్నాయి, భూమి పాస్బుక్లు ఉన్నాయి, మా సర్వే చేసి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ప్రతిసారి వచ్చి ఈ భూమిలో ఏదో ఒక డ్యామేజ్ చేస్తూనే ఉన్నాడు, వ్యవసాయాన్ని డ్యామేజ్ చేస్తూనే ఉన్నాడు, బెదిరిస్తూనే ఉన్నాడు. సిమెంట్ ప్లేట్లు అవి పడగొట్టేసినాడు. షెడ్ వేసుకున్నామండి పశువుల కోసమని, అది పడగొట్టేసినాడు. పొలం లేక రానియడం లేదు. దౌర్జన్యంగా ఇంకొంచెం ఇంకొంచెం ముందరికి ఇంకొంచెం దూరంలో అటు ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఇంకొక ఎకరా భూమి ఉందండి, అది కూడా మాదే భూమి. దాంట్లో దౌర్జన్యంగా దున్ని ఉలవలో పంట పెడుతున్నాడు. నేను గూండా అని అంటున్నాడు. నేను రవి పరిటాల రవి గారి దగ్గర పదహైదు సంవత్సరాలు పనిచేసినాను, మీరు ఏం చేసుకుంటారో నన్ను బెదిరిస్తున్నాడు. వెంటనే ఇట్లాంటి వాళ్ళ మీద దయచేసి ప్రభుత్వాలు సీఎం గారికి కానీ, డిప్యూటీ సీఎం గారికి కానీ, కలెక్టర్ గారికి కానీ, ఎస్పీ గారికి కానీ, డిఎస్పీ గారికి కానీ, మన లోకల్ ఓడీసీలో ఉన్న ఎస్ఐ గారికి కానీ ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, ఇలాంటి వాళ్ళని ప్రతి ఒక్కరిని శిక్షలు పడేలాగా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలి. లేకపోతే చాలా కుటుంబాలు ఇట్లానే నష్టపోతాయండి. ఓడిసి మండలంలో ఇనుగులూరు అనే గ్రామం దగ్గర మేము పొలం కొన్నామండి రెండు వేల పద్నాలుగులో.